హాయ్ అండి. ఇవాళ అమావాస్య వెళ్ళిపోయింది కదా, మనకి మార్గశిర మాసం వచ్చింది కదా, అందుకని దేవుళ్ళన్నీ శుభ్రం చేసుకుంటున్నానండి. అట్లాగే ఇత్తడి సామాన్లన్నీ శుభ్రం చేసుకుంటాను. నేను ఇటుకరాయి పొడిలో నిమ్మకాయ కలిపి సరుపు కలిపి నేను ఇత్తడి అన్నీ తోముకుంటానండి. చాలా తెల్లగా వచ్చింది కదా, నేనైతే వీటిలోనే క కడుక్కుంటానన్నమాట. చాలా బాగా వస్తుంది. ఇక తర్వాత అన్నీ కడిగి శుభ్రం చేసుకుని ఎండబెట్టుకుని తర్వాత అమ్మవారికి కూడా తుడిసి బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. దుర్గాదేవికి నిండుగా ఇంత పెద్ద బొట్టు పెడితేనే అమ్మకి కలగా ఉంటుందండి. అసలు నేను ఇంత పెద్ద బొట్టు అమ్మకి నిండుగా ఉంటుందని ఇంత బొట్టు పెట్టుకుని అమ్మని చూడాలంటే నాకు ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను పెద్ద బొట్టు అయితే పెట్టుకుంటాను. నేను ఒక జీవితంలో ఒక విషయం చెప్పనండి, ఎప్పుడైనా తప్పు దారిలో నడవకూడదు. అంటే తప్పటడుగు అనేది వేయకూడదు. ఒక్క తప్పుటడుగు వేసామో జీవితం చేజారిపోతుంది. మనందరి జీవితం అందమైన గాజు బొమ్మ లాంటిదండి. బలంగా చేతిలో పట్టుకున్నంత వరకే చూసే కళ్ళకి అందంగా కనిపిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఒక్కసారి చేయి జరిగితే అది పగిలిపోద్ది, మళ్ళీ దాన్ని అతికించలేము, మునిపట్లా చేయలేము. అట్లాగే ఎవరి జీవితమైనా అంతేనండి. నీ చేతిలో ఉన్నంత వరకే నువ్వు ఏదైనా చేయవచ్చు. ఒక్క తప్పటడుగు వేసావో జీవితం చేజారిపోతుంది. జాగ్రత్త అండి, ఎప్పుడూ తప్పుదారిలో నడవద్దు. తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉంటే మన జీవితాలు కూడా కరెక్ట్గానే ఉంటాయండి. ఇట్లా ఇక అన్నిటికీ పసుపు రాసి గంధం పెట్టి బొట్లు పెట్టుకుని ఇట్లా అయితే సర్దుకున్నాను అనమాట. దేవుడి గుడిలో మనకు మార్గశిర మాసం కాబట్టి లక్ష్మీదేవి పటాన్ని కింద దించి లక్ష్మీదేవి విగ్రహం చిన్నది, అట్లాగే వినాయకుడిని కూడా ముందు పెట్టుకుని ఇక ఇలా అయితే శివుడిని, అట్ట దుర్గాదేవిని, ఇటు వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని పెట్టుకుని ఇట్లా సర్దుకున్నాను అనమాట. అలాగే ఈ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా దేవుళ్ళే, వెంకటేశ్వర స్వామి, అలవేలు మంగమ్మ, ఆంజనేయ స్వామి, అలాగే అన్నపూర్ణాదేవి, సాయిబాబా అన్నిటికి కూడా చక్కగా నీట్గా కడుక్కున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.